హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Botanic Hearth oats and niacinamide cleanser face wash. ఇది అమెజాన్లో 4000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 100 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో కేవలం 11 మంది కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు.
మేలు
ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో ఇది 304వ స్థానంలో ఉంది.
ఈ
ప్రోడక్ట్ గురించి వీడియో చేయడానికి మెయిన్ రీజన్ హీరో ఇంగ్రీడియంట్స్ వాడారు. మొదటగా ఓట్స్, ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మన స్కిన్ని సూతం చేస్తుంది. తర్వాత నియాసినమైడ్ మన స్కిన్ మీద ఉండే డార్క్ స్పాట్స్ని, బ్లెమిషెస్ని మినిమైజ్ చేస్తుంది.
తర్వాత
ఇంగ్రీడియంట్ సీ బక్థార్న్ ఆయిల్ మన స్కిన్ను ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుండి ప్రొటెక్ట్ చేస్తూ ప్రీమెచ్యూర్ ఏజింగ్ని కంట్రోల్ చేస్తుంది. చివరగా willow bark extracts dead skin cells ని రిమూవ్ చేస్తుంది, పోర్స్ని అన్క్లాగ్ చేస్తుంది. ఈ ఫేస్ వాష్ జెంటల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ సీబమ్ ఆయిల్ ప్రొడక్షన్ని కంట్రోల్ చేస్తుంది, బ్రేక్అవుట్స్ని రెడ్యూస్ చేస్తుంది.
అంతే
అంతేకాకుండా యాక్నేని, పింపుల్స్ని రెడ్యూస్ చేసి సాఫ్ట్ అండ్ సపుల్ స్కిన్ని ఇస్తుంది. ఇది యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని కూడా తెలియజేస్తున్నారు. రేటింగ్ విషయానికి వస్తే 5 star 56%, 4 star 23%, 2 star 2%, 1 star 10%గా ఉంది. ఈ బ్రాండ్కి సంబంధించి చాలా ఫేస్ వాషెస్ అన్నింటికి కలిపి ఒకే దగ్గరే రివ్యూస్ రాసున్నారు కాబట్టి దీనికి సంబంధించి సపరేట్ రివ్యూస్ అంటూ మనకి లేవు. అందుకనే నేను ఆ రివ్యూస్ని మెన్షన్ చేయటం లేదు. ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 100 ml 195 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.